హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. Haridas గారు మన ముందుకు వస్తున్నారు, చూడండి ఎలా ఉంటారో చూడండి ఒకసారి.
పురుషుడు ఎక్కడ లేడమ్మా, ఇంత చక్కని పురుషుడు ఎక్కడ లేడమ్మా. వచ్చే రాముని చూడాలే భారతీ రాజీ రఘురాముని చూడాలి.
ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకున్నానంటే, ఇలాంటి మహానుభావుల వల్లే కొన్ని కొన్ని సాంప్రదాయాలు బ్రతికుంటున్నాయి ఇప్పటి వరకు కూడా. ఎంత ఫాస్ట్ జనరేషన్ వచ్చినా కానీ ఇలాంటి సాంప్రదాయాలు మాత్రం ఎప్పటికీ ఉండాలని అయితే నా కోరిక. ఈయన ఊరంతా కూడా ఇలా బండి మీద వెళ్తూ ఉంటే తోచిన వాళ్ళు తోచినంత డబ్బులు కానీ బియ్యం కానీ సహాయం చేస్తారు. కానీ దానికంటే ముఖ్యమైనది ఏంటంటే, మనకి సంక్రాంతి ముందు రోజు కానీ సంక్రాంతి రోజు కానీ ఇలా హరిదాసులు వచ్చి మన ఊర్లో తిరుగుతుంటే ఎంతో ఆ సౌండ్కి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది ఒక సాంప్రదాయం, నాకైతే నచ్చింది, అందుకే ఈ వీడియో చేశానండి. ఇలాంటి వాళ్ళు మన విలేజ్లో కానీ సిటీలో కానీ వస్తే మాత్రం తను మన వంతు సహాయం మనం చేద్దామండి, చేయాలని అయితే నా కోరిక. ఎంతో కొంత ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు ఎంతో కొంత బియ్యం ఏదో ఒక సహాయం చేస్తే బాగుంటుంది. చివరిలో ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.